హాయ్ అండి, Bhanusree Blogsకి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించేటటువంటి curry recipe ఏంటంటే వంకాయ నెత్తళ్ళ కూర అనమాట. పులుసు కూర వండుతున్నాను. దీనికోసం నేను ఫిష్ని నెత్తళ్ళకి సైడ్కి కట్ చేసి, తల కట్ చేసి, తోక కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా హాట్ వాటర్ అనేది కాసుకొని దాంట్లో నేను ఈ ఒలిచి పెట్టుకున్నటువంటి నెత్తళ్ళని వేసేసాను. చిన్న చేపలని అంటే డ్రై ఫిష్ని వేసేసానండి. చక్కగా అది నానిపోయేలోపు ఇక్కడ వంకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలని ఈ విధంగా పసుపు, ఉప్పు వేసి సైడ్కి పెట్టుకున్నాను. కొంచెం టైం అనేది ఉంది కాబట్టి ఈలోపు ఇవి మొత్తం కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఈ చేపల్ని క్లీన్ అనేది చేసుకోవాలండి. ఏం లేదు, నేను నానబెట్టి ఉంచాను కదండి హాట్ వాటర్లో వేసి దాన్ని ఈ విధంగా చేతోనే ఇలా అంటే గీకితే కనుక మనకి ఆ పైన ఉన్నటువంటి వైట్ పాలిష్ అంతా కూడా పోతుందనమాట. ఈ విధంగా తయారు చేసుకున్నట్టయితే కనుక మనకి ఈ హాట్ వాటర్లో వేయటం వల్ల స్మెల్ అనేది చాలా తక్కువ వస్తుంది. ఈ సిటీస్లో వీటిలో ఉండే రూమ్స్లో ఉండే వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం ఈ డ్రై ఫిష్ను వండుకోవడానికి ఇష్టపడరు అనమాట. ఈ విధంగా మనం హాట్ వాటర్లో వేసి చక్కగా క్లీన్ చేసుకుంటే మనకి స్మెల్ అనేది ఎక్కువగా ఉండదు అనమాట. ఈ యొక్క డ్రై ఫిష్ అనేది ఇష్టపడకపోవటానికి కారణం ఏంటంటే సిటీస్లో కానీ ఇప్పుడు అందరూ కూడా ఇంటి పక్కన వాళ్ళకి వాసన వచ్చిద్దేమో అని చెప్పేసి అనుకుంటారండి. దానివల్ల మనకి ఇష్టపడరు అనమాట తెచ్చుకొని వండుకోవడానికి. సో ఈ విధంగా మనకు అన్నీ ప్రిపేర్ అయినాయి కదండి. దాన్ని కొంచెం నీళ్ళంతా వడిలేంత వరకు సైడ్ పెట్టుకున్నాను. ఈలోపు కూర వండుకోవడానికి డాకా అనేది తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్, ఈ కూరకి కొంచెం ఎక్కువగానే పడుతుందండి, సరిపడినంత ఆయిల్ వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. రోజువారీ కూరల కంటే కూడా కొంచెం ఎక్కువ ఆయిల్ అనేది వన్ స్పూను అనేది ఎక్కువ వేసుకోండి. సో దీంట్లో నేను ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వేసుకున్నటువంటి ఈ క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చేపల్ని వేసేసుకున్నాను. ఇక్కడ చిన్న చేపలు అంటారు, లేదంటే నెత్తలు అంటారు. మీ ప్రాంతంలో ఏమంటారో నాకు తెలియజేయండి అన్నమాట. ఇవి వేగేటప్పుడు నేను కొంచెం కరివేపాకు అనేది వేసుకుంటున్నాను. ఎందుకంటే చేపలు వేగేటప్పుడు వచ్చే స్మెల్ని ఈ కరివేపాకు ఏ స్మెల్ కొంచెం తగ్గిస్తుంది అనమాట. దీనివల్ల మనకేంటంటే స్మెల్ అనేది కొంచెం తక్కువైపోతుంది. సో ఈ విధంగా మనకు చేపలన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని పక్కకు తీసి పెట్టేసుకుందాం. చూసారా కలర్ ఏ విధంగా ఉందో, ఈ విధంగా వచ్చేంత వరకు కూడా తీసుకొని ఒక పక్కన పెట్టేసుకుంటే మనకి ఈ డ్రై ఫిష్ అనేది ఫ్రై అనేది అయిపోతుంది. స్మెల్ కూడా చాలా తక్కువ వస్తుంది. ఇంకా రిమైనింగ్ అదే నూనెలో నేను కూర అనేది చేస్తున్నానండి. సో నూనె అనేది వేస్ట్ చేయకుండా అయిపోతుంది. చాలా సింపుల్గా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్లో అన్నీ కట్ చేసి పెట్టుకుంటే 10 మినిట్స్లో curry అనేది ఫినిష్ చేసేసుకోవచ్చు. ఎటువంటి ఎక్కువ మసాలాలు కూడా వేయను. చక్కగా ఈ విధంగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఈ మొత్తం కూడా వేసేసి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మీరు ఫ్రై అనేది చేసేసుకోండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీకు ఈజీ, సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ప్రతి ఒక్క వీడియో అనేది తప్పకుండా లైక్ అనేది చేయండి, కామెంట్ అనేది చేయండి. తక్కువ నిమిషంలో అంటే ఈజీ అనమాట, ఎటువంటి కష్టం అవసరం లేదు, ఎక్కువ గిన్నెలు అవ్వదు, చక్కగా అయిపోతుందండి ప్రాసెస్ అనేది. నాకే చాలా కుకింగ్ అంటే చాలా ఇష్టం, బట్ చేస్తే గిన్నెలు అవుతాయి, అమ్మో చాలా ప్రాసెస్, నిలబడాలి అనేటటువంటి తత్వం అనమాట నా మనసు. సో దానికోసం అని చెప్పేసి ఈజీ ప్రాసెస్లో నేను మా ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకుంటానమాట. సో స్మెల్ కూడా మనకి ఈ ఫిష్ వండడం వల్ల స్మెల్ కూడా తక్కువ స్మెల్ అనేది వస్తుందన్నమాట. మనకి చక్కగా ఉల్లిపాయలు అంతా కూడా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూను మన అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసేసుకున్నాను. ఫ్రెష్ది వేసుకోండి, ప్రాబ్లం లేదు. సో చక్కగా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం చక్కగా కలుపుతూ అడుగు అంటకుండా మనం ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇదే ప్రాసెస్లో ఫ్రై కూడా చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ పులుసు కూర ఎందుకు వండుతున్నానంటే ఇది పులుసుగా ఉంటేనే చాలా బాగుంటుంది, కొంచెం ఫ్రైగా ఉంటే నాకు నచ్చదనమాట. సో మీకు ఎలా ఇష్టం వంకాయ మెత్తళ్ళ కూర ఏ విధంగా వండుకుంటే మీకు నచ్చిద్దో నాకు తెలియజేయండి. ఫ్రై చేసుకోవాలనుకున్న వాళ్ళకి కొంతమందికి ఇష్టం, నాకు మాత్రం పులుసు అంటేనే ఇష్టం అనమాట. ఇక్కడ పసుపు ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఫ్రై అయిపోయింది. ఈ టైంలో మనం చక్కగా టమాటాలని కట్ చేసుకున్నటువంటి టమాటాలను కూడా వేసేసుకోండి. ఇక్కడైతే కనుక ప్రజెంట్ నేను ఉప్పు కూడా వేసేసాను, పసుపు వేసేసాను. మొత్తం అయిన తర్వాత మనకి ఇంకా ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇంక నెక్స్ట్ ఏం కావాలండి, టమాటాలు. టమాటాలు వేసుకొని బాగా టమాటా కూడా మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి. టమాటాలు ఎప్పుడైనా సరే ఉప్పు వేసుకున్న తర్వాత మీరు టమాటాని వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. చక్కగా టమాటా మగ్గిపోయిన తర్వాత ఈ విధంగా కొంచెం కలుపుకోండి, ఎందుకంటే టమాటా బాగా స్మాష్ అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకున్నారంటే టమాటా కూడా మగ్గిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. చూసారా, నూనె అంతా కూడా పైకి వచ్చేసి బబుల్స్ బబుల్స్ అనేది ఫామ్ అయిపోయింది. టమాటా కూడా అయిపోయింది. ఈ టైంలో మనం ఉప్పు పసుపు ఆల్రెడీ ముందే వేసి ఉంచాం కాబట్టి వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు, ఈ వంకాయ ముక్కలు మీకు చూపించాలి కాబట్టి నేను ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. మామూలుగా రెగ్యులర్గా నేను వంట చేసేటప్పుడైతే ఇట్లా టమాటాలు ఇవన్నీ వేగేటప్పుడే నేను వంకాయ ముక్కలు కట్ చేసి డైరెక్ట్గా బాండీలో వేసేస్తాను. అప్పుడు ఏంటంటే కలర్ అనేది చేంజ్ అవ్వదు అనమాట. ఆల్రెడీ ఉప్పు పసుపు అనేది నూనె అనేది మొత్తం కూడా గిన్నెలో బాండీలో ఉంటాయి కాబట్టి చక్కగా మనం డైరెక్ట్గా ఫ్రెష్గా వంకాయలు కట్ చేసి వేయటం వల్ల ఎటువంటి కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం కలర్ అనేది చేంజ్ అయినట్టు కనిపిస్తుంది. ఇక్కడ నేను రౌండ్ వంకాయలు తీసుకున్నాను. మామూలుగా పొడుగు వంకాయలు అయితే కనుక కొంచెం టైం అనేది పడుతుంది. ఈ వంకాయలు తొందరగా ఉడికిపోయిద్ది అనమాట. సో మీకు ఏది ఈజీగా ఉంటుంది, రౌండ్ వంకాయలతో వండుకోవడం బాగుంటుందా, పొడుగు వంకాయలతో వండుకోవడం బాగుంటుందో? ఆంధ్ర వాళ్ళు అయితే మేబీ పొడుగు వంకాయలే వాడతారండి. ఇక్కడ మేము బెంగళూరులో ఉంటున్నాం కాబట్టి కొంచెం ఈ రౌండ్ వంకాయల్ని యూజ్ చేయాల్సి వస్తుందన్నమాట.
ఎక్కువ శాతం. అదేవిధంగా వంకాయ కూడా మగ్గిపోయింది. మీరు కనుక ఫ్రై అనేది చేసుకోవాలి, నాకు పులుసు వద్దు అనుకుంటే ఈ స్ట్రక్చర్లో మీరు పసుపు, అదే యాక్చువల్గా కారం అనేది, కారం ధనియా పౌడర్ ఈ ఉడికిపోయిన తర్వాత యాడ్ చేసేసుకొని ఆ తర్వాత nethallu వేసుకుంటే కనుక మనకి గుజ్జుగా కాకుండా ఫ్రై అనేది రెడీ అయిపోయింది చక్కగా. నేను పులుసు వండుతున్నాను కాబట్టి నేను ఇక్కడే మొత్తం ప్రాసెస్ అంతా ఒకటేనండి, నీళ్ళు ఒకటి యాడ్ చేయము అంతే. ఇక్కడ నేను వండేది పులుసు కూర కాబట్టి నీళ్ళు అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. మీ చాలామందికి చాలా డౌట్ అనేది ఉంటుంది, కారం వేసాము ధనియా పౌడర్ ఎన్ని స్పూన్లు వేసుకోవాలి అని చెప్పేసి. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం ఎన్ని స్పూన్ల కారం అనేది వేస్తామో అన్ని స్పూన్ల ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. అప్పుడు కూర పర్ఫెక్ట్ టేస్ట్తో సూపర్గా ఉంటుందన్నమాట. ఓకేనండి. ఈ టిప్ నచ్చినట్లయితే కనుక లైక్ అనేది చేయండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ చెప్పుకుంటూ కూర కూడా ఫాస్ట్గా చేసుకుంటే కనుక మనకి వంట చేసినంత ఫీలింగ్ ఏమో ఉండదన్నమాట, అలసట అలాంటిది ఏమి ఉండదన్నమాట. చక్కగా వన్ సైడ్ పాటలు పెట్టుకోండి, చక్కగా కూర వండేయండి, మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి టెన్షన్ లేకుండా కూర వండినట్టు ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వేసుకున్నాను. మీరు ఫ్రై చేసుకున్నారు, ఇప్పుడు చెప్పాను కదా ఇందాక, ఫ్రై చేసుకునే వాళ్ళైతే ఇక్కడ పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసి ధనియా పౌడర్ కూడా వేసేసాం కాబట్టి ఈ టైంలో మీరు nethallu అనేది యాడ్ చేసుకోండి ఫ్రై కావాలనుకునే వాళ్ళు. నాకు ఇప్పుడు పులుసు చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను అన్నమాట. ఈ వాటర్ కూడా ఆ వంకాయలకి మొత్తం కూడా పులుసులాగా మొత్తం కలిసిపోయేటట్లు ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ మొత్తం కూడా మరగాలన్నమాట. కొంచెం వంకాయ కూడా కొంచెం ఉంటుంది కదండి పచ్చిదనం కానీ ఏదైనా ఉన్నప్పుడు. ఈ విధంగా మనకి ఉడికిపోయిన తర్వాత నేను ఇక్కడ nethallu అనేది వేస్తున్నాను అనమాట. మీ ప్రాంతంలో ఏమంటారు? నాకు తెలిసి అయితే nethallu అంటారండి. సో మీ ప్రాంతంలో లేదంటే చిన్న చేపలు అంటారు. మీ ప్రాంతంలో ఏ చేపల్ని ఏం పెట్టి పిలుస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను అనమాట. ఇంకా అదేవిధంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నా ఛానల్ని సపోర్ట్ అనేది చేయండి. ఇప్పటికి కొంచెం తక్కువ టైం అంటే వాచ్ అవర్స్కి రీచ్లో ఉన్నాం అన్నమాట. 2000 అనేది అయిపోతుంది. సో మీరు నాకు సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు రాగలుగుతున్నాను అనమాట. చూసారా, వేసేసిన తర్వాత నేను ఎక్కువసేపు ఏం కలపట్లేదండి, మామూలుగా ఈ విధంగా గంటతో కలిపేసి మూత అనేది పెట్టేస్తున్నాను అనమాట. మూత అనేది పెట్టేస్తే ఇంక అంతేనండి, మనకు కూర అనేది రెడీ అవుతుంది. మీకు ఇంకా పులుసు కావాలనుకుంటే మరిన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. చూసారా, ఫైనల్లీ మనకి curry అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా ఉడుకు పడుతుందండి. మీరు ఈ టైంలో ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుంది.
ఇక్కడ తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పండి, లేదంటే చింది పడిద్ది అనమాట. ఎందుకంటే pulusu kura కాబట్టి. ఈ విధంగా మనకి pulusu అనేది రెడీ అయిపోయింది. మీ ప్రాంతంలో మీ స్టైల్లో ఇంకేమన్నా కనుక ఉన్నట్లయితే కనుక నాకు తెలియజేయండి. చక్కగా తెలియజేస్తే నేను కూడా రెసిపీని మా ఇంట్లో ట్రై చేసి మీకోసం వీడియో చేసి పెడతానన్నమాట. కొత్త కొత్త రెసిపీలు అక్క ఏమన్నా వంట చేసి పెట్టండి అంటే కనుక దాన్ని ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా చేయవచ్చో నేను ట్రై చేసి అది మీకు చూపించాలనుకుంటున్నాను. చూసారా, ఫైనల్కి మనకు ఉడికిపోయింది. చక్కగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే nethallu vankaya curry అనేది ఈజీ ప్రాసెస్లో రెడీ అయిపోయింది అనమాట. నాకైతే మీకు చెప్తున్నాను కాబట్టి ఈ విధంగా టైం అనేది పట్టింది. లేదు అన్నట్లయితే కనుక ఇంట్లో ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకునే వాళ్ళైతే కనుక ఇంకా తక్కువ టైంలో అయిపోతుందన్నమాట. చూసారా, ఈ curry అనేది వేడివేడి అన్నంలో తయారు చేసుకుని పెట్టుకుంటే కనుక సూపర్ ఉంటుందన్నమాట. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి, కీప్ సపోర్ట్ మీ. అదేవిధంగా నా ఛానల్ నచ్చినట్లయితే కనుక subscribe. Thank you for watching.